హీరో అవ్వాలని హైదరాబాద్కి వచ్చాడు శ్రీకర్. శ్రీకర్ది కరీంనగర్. కరీంనగర్లో పేరున్న పలుకుబడి ఉన్న పెద్ద ఫ్యామిలీ వాళ్ళది. ఛాన్సుల కోసం ఫిలిం నగర్ చుట్టూ తిరిగేవాడు. ఒకరోజు ఫిలిం నగర్లో ఓ అమ్మాయి శ్రీకర్ దగ్గరికి వచ్చింది. ఓ స్టూడియో అడ్రస్ అడిగింది. ఎలా వెళ్ళాలో చెప్పాడు శ్రీకర్. కానీ తను కన్ఫ్యూజ్ అయ్యింది. నేను అటువైపుకు వెళ్తున్నాను, మీకు అభ్యంతరం లేకపోతే నేను డ్రాప్ చేస్తాను అంటాడు శ్రీకర్. ఓకే అని ఆ అమ్మాయి శ్రీకర్ కారు ఎక్కింది. అమాయకంగా కనిపించే ఆమె చూపులు శ్రీకర్ని ఆకర్షించాయి. మీ పేరేంటి అని అడిగాడు శ్రీకర్. తను స్మిత అంది. కారులో ప్రయాణం, పక్కన అందమైన అమ్మాయి. మనసు ఆగలేక మాటలు కలిపాడు శ్రీకర్. సినిమా ఛాన్సుల కోసం ట్రై చేస్తున్నా అని చెప్పింది స్మిత. ఫిలిం నగర్లో అందరూ నాలాగే ఉంటారు అనిపించింది శ్రీకర్కి. ఇంతలో స్టూడియో వచ్చేసింది. తను కారు దిగి వెళ్తుంటే శ్రీకర్కి ఏదో పోగొట్టుకున్నట్టు ఫీలింగ్. 10 నిమిషాలకే అలా ఎలా అయిపోయాడో తనకే తెలియదు ఆ క్షణాన. 4 రోజుల తరువాత మళ్ళీ కనిపించింది స్మిత. తనకు లిఫ్ట్ ఇచ్చినందుకు thanks చెప్పింది. కాఫీ ట్రీట్కి రమ్మన్నది. శ్రీకర్ హార్ట్లో ఏదో ఫీలింగ్. స్మితతో కాఫీ తాగుతుంటే ఏదో ఆనందం కలిగింది. అలాంటిది తనతోనే ఉంటే ఇంకెంత బాగుంటుందో అనిపించింది. స్మిత ఏదేదో చెబుతుంది. శ్రీకర్కి ఏదీ అర్థం కావట్లేదు. తన చూపులు శ్రీకర్ని డైవర్ట్ చేస్తున్నాయి. తను వెళ్ళిపోతుంటే అప్పుడేనా అనిపించింది శ్రీకర్కి. అందుకే శ్రీకర్ అడిగేశాడు తన నెంబర్ని. స్మిత అని తన నెంబర్ని ఫీడ్ చేసుకున్నాడు శ్రీకర్ ఫోన్లో. ఫిలిం నగర్ రోడ్లపై మొదలైన వాళ్ళ ఫ్రెండ్షిప్ పార్కులో పరుగులు పెట్టింది. అలా ఫ్రెండ్షిప్ కాస్త ప్రేమగా మారింది. శ్రీకర్ ఏదీ సాధించకపోయినా ఏదో సాధించినట్టు ఫీలింగ్. ఇక అంతా బాగుంది అన్న టైంలో ఒకరోజు స్మిత ముఖంలో బాధ, చాలా డల్గా ఉంది. ఏమైంది స్మిత అని శ్రీకర్ అడుగుతాడు. ఏమీ లేదు వదిలే అంటుంది. ఎందుకు ఏమీ లేదు అంటున్నావు? నిన్ను చూస్తే బాధగా కనిపిస్తున్నావు. సరే నీకు చెప్పాలని లేకపోతే వద్దులే అంటాడు శ్రీకర్. స్మిత అది కాదు శ్రీకర్, నాన్నకి హెల్త్ బాగోలేదు, హాస్పిటల్కి తీసుకుని వెళ్తే వెంటనే ఆపరేషన్ చెయ్యాలని, లేకపోతే బతకడు అని డాక్టర్ గారు చెప్పారు. చెప్పాలంటే మాది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, ఇప్పటికిప్పుడు అంత డబ్బు అంటే ఎక్కడి నుంచి తేవాలి అంటుంది స్మిత. నువ్వేమీ బాధపడకు, ఆ డబ్బులు నేనే ఇస్తా అంటాడు శ్రీకర్. వద్దు, నీకెందుకు ఇబ్బంది అంటుంది స్మిత. నేను ఎవరికిస్తున్నా, నా స్మితాకే కదా మరి నాకెందుకు ఇబ్బంది? ఆపరేషన్కి ఎంత అవుతుంది అంటాడు శ్రీకర్. స్మిత 3 lakhs అంటుంది. శ్రీకర్ ఆ 3 lakhs ఇస్తాడు. స్మిత thanks Srikar, నాకు చాలా సహాయం చేశావు. అలా మొదటిసారి 3 lakhs తీసుకుంటుంది స్మిత. ఆ తరువాత కూడా చాలా సందర్భాలలో శ్రీకర్ దగ్గర డబ్బులు తీసుకుంటుంది స్మిత. ఒకసారి తన తమ్ముడు స్కూల్ ఫీజు కోసం డబ్బులు అడిగింది. మరోసారి వాళ్ళ చెల్లి కోసం అడిగింది. అలా 6 lakhs దాకా శ్రీకర్ దగ్గర డబ్బులు తీసుకుంది స్మిత. అలా స్మిత ప్రతిసారి ప్రాబ్లం అని చెప్పటం, శ్రీకర్ డబ్బులు ఇస్తానని అంటే తను వద్దు అనటం, చివరికి పర్వాలేదు అంటూ శ్రీకర్ డబ్బులు ఇవ్వటం కామన్ అయిపోయింది. ఒకరోజు సడన్గా స్మిత ఏమైందో తెలియదు, ఎక్కడికి వెళ్ళిందో తెలియదు. తన ఫోన్, వాట్సాప్, ట్విట్టర్ అన్నీ బ్లాక్ చేసేసింది. శ్రీకర్ స్మిత ఉన్న రూమ్కి వెళ్ళి చూస్తే లాక్ చేసి ఉంది. ఆ రోజు తెలిసింది శ్రీకర్కి స్మిత అన్ని అబద్ధాలు చెప్పిందని. తను చెప్పిన మాటలన్నీ నోటి మాటలే, డబ్బుల కోసమే డ్రామా ఆడిందని అర్థమయ్యింది. ఒక అమ్మాయి చూపులు వెనుక ఇంత చీటింగ్ ఉంటుందా? ఓ అందమైన హృదయాన ఇంత మోసం దాగి ఉందా అని అనిపించింది శ్రీకర్కి. తను చీటింగ్ చేసిన భావన కంటే తన చేతిలో మోసపోయాననే ఫీలింగ్ శ్రీకర్ని మనశ్శాంతి లేకుండా చేసింది. శ్రీకర్ మంచితనం స్మిత అలుసుగా తీసుకోవడం తనకు నచ్చలేదు. అసలు ఇలాంటి వాళ్లను ఊరికే వదలకూడదు అని వెతకడం మొదలుపెట్టాడు శ్రీకర్. ఇది వరకు స్మిత ఎక్కడెక్కడికి వెళ్ళిందో అక్కడికి శ్రీకర్ వెళ్ళి ఎంక్వైరీ చేశాడు. కానీ ఆమె ఎక్కడా ఉందో తెలియదనే సమాధానం వచ్చింది. అయినా సరే పట్టు వదలని విక్రమార్కుడులా వెతుకుతూనే ఉన్నాడు. సడన్గా స్మిత ఎదిరింటిలో ఉన్న వాచ్మ్యాన్ ఫోన్ చేసి స్మిత తన రూమ్కి వచ్చిందని చెప్తాడు. శ్రీకర్ అనుకున్నది ఒకటి, తీరా స్మిత రూముకి వెళ్ళాక తను చూసింది మరొకటి. డోర్ తీయగానే ఎదురుగా కట్లతో స్మిత కుర్చీలో కనిపిస్తుంది. శ్రీకర్ ఆ కట్లును విప్పుతాడు. స్మిత, I'm sorry, నిన్ను చీట్ చేసినందుకు నాకు తగిన శాస్తి జరిగింది. అది సరే, ఈ కట్లు ఏంటి, ఈ కిడ్నాప్ ఏంటి, అసలు ఏమైంది అంటాడు శ్రీకర్. స్మిత, మాది వైజాగ్, హీరోయిన్ అవ్వాలని హైదరాబాద్కి వచ్చాను. యాక్టింగ్, డ్యాన్సింగ్ నేర్చుకోవడానికి లక్షలు ఖర్చు అయ్యాయి. మా పేరెంట్స్ అప్పు చేసి మరీ నాకు డబ్బులు పంపేవారు. సినిమా ఛాన్సుల కోసం 2 ఏళ్లుగా తిరిగినా ఫలితం రాలేదు. ఛాన్స్ ఇవ్వాలంటే చాటుకు రమ్మన్నారు చాలామంది డైరెక్ట్ ప్రొడ్యూసర్స్. నేనేమి ఆట బొమ్మని కాదు కదా, కన్నీళ్లు వచ్చేవి. అక్కడ మా అమ్మా నాన్న చేసిన అప్పులకు వడ్డీ పెరిగిపోయేది. వాళ్ళకి ఏం చెప్పాలో, నా పరిస్థితి ఇలా ఉందని ఎలా చెప్పాలో అర్థమయ్యేది కాదు.
ఎలాగో సినిమాలో ఛాన్సులు రావట్లేదు అని చావాలనుకున్నా. అప్పుడే సమీర్ అనే సినిమా బ్రోకర్ నన్ను కాపాడాడు. చావు ఒకటే దిక్కు అనుకుంటే ఈ ఇండస్ట్రీలో సగం మంది చచ్చేవారు అని అన్నాడు. స్మిత ఎందుకు చావాలని అనుకుందో, ఎందుకు ఆ పరిస్థితి వచ్చిందో తెలుసుకున్నాడు. సమీర్ ఎలాగైనా స్మితను కాపాడాలని ఉద్దేశంతో ఒక ప్లాన్ చెప్పాడు. శ్రీకర్ అనే మంచి సౌండ్ పార్టీ, వాడిని ప్రేమించినట్లు నటించు. వాడి నుంచి డబ్బులు ఎలా లాగాలో నేను చెప్తా. ఒక 6-7 లక్షలు లాగేసినా ఏం కాదు. చాటుకు వెళ్ళటం కంటే చీటింగ్ చేయడం మంచిదే. నువ్వు హీరోయిన్ అయ్యాక వడ్డీతో కలిపి మొత్తం చెల్లించవచ్చు, ఆలోచించుకో అని సమీర్ అంటాడు. ఆ క్షణం స్మితకు అంతకన్నా మంచి ఆప్షన్ లేదు అని అనిపించింది. సరే అన్నది. స్మిత ప్లాన్ ప్రకారం లవ్ డ్రామా ఆడింది. స్మిత డబ్బుల కోసం అబద్ధాలు చెప్పింది. పక్కా సమీర్ చెప్పినట్లు చేసింది స్మిత. ఇంతలో ఒకరోజు నిన్ను అవాయిడ్ చేయమన్నాడు. కాల్స్, వాట్సాప్ అన్నీ బ్లాక్ చేయమన్నాడు. డబ్బులు ఇంట్లో దాచి ఒక నెల రోజులు వైజాగ్ వెళ్ళిపోమన్నాడు. ఎందుకో తరువాత చెబుతామన్నాడు. అతను చెప్పినట్టే వైజాగ్ వెళ్ళిపోయాను. సమీర్ చెప్పినట్టే ఇవాళ రూముకి తిరిగి వచ్చా. కాసేపటికి తాను వచ్చి నీ దగ్గర ఎంత డబ్బు పోగయ్యింది అని అడిగాడు. అమ్మా నాన్నలకి 3 lakhs ఇచ్చా, మిగతాది నా దగ్గర ఉంది అని చెప్పాను అంతే. తన దగ్గరున్న కత్తి తీశాడు. డబ్బు మొత్తం ఇమ్మన్నాడు. నేను ఇవ్వనన్నాను. నన్ను బెదిరించి తాళ్లతో కట్టేశాడు. కొట్టాడు కూడా. నా దగ్గరున్న డబ్బులు మొత్తం తీసుకుని వెళ్ళిపోయాడు అని మొత్తం స్మిత శ్రీకర్కి చెప్పింది. మంచివాడిగా నటించిన వాడే ముంచాడనమాట. ఈ విషయాలన్నీ తెలియక నువ్వు నన్ను చీట్ చేస్తున్నావనుకుని నిన్ను చంపుదామని వచ్చాను. ఇక నా ముందు నటించాల్సిన పని లేదు. నీకు కష్టం రానివ్వను. నన్ను ప్రేమిస్తావా అని శ్రీకర్ అంటాడు. ఇంకా నన్నే ప్రేమిస్తున్నావా? నీ ప్రేమలో నిజాయితీ గుర్తించకుండా నిన్ను చీట్ చేశాను. నన్ను క్షమించవా అంటుంది స్మిత. నువ్వు నిజంగా చాలా మంచిదానివి. పరిస్థితుల వల్ల నువ్వు అలా బిహేవ్ చేశావు. ఇందులో నీ తప్పు ఏమీ లేదు. నిన్ను నేను ఎప్పుడూ ప్రేమిస్తూనే ఉంటా. నువ్వు నన్ను నిజాయితీగా ప్రేమిస్తే చాలు. నీకు ఏ కష్టం రాకుండా చూసుకుంటాను అంటాడు శ్రీకర్. అలా వాళ్ళిద్దరూ ఒకటవుతారు. అలాగే ఆ సమీర్కి తగిన శిక్ష వేస్తారు. విన్నారా ఫ్రెండ్స్, లోకంలో అతిపెద్ద ద్రోహం ఏమిటో తెలుసా? ఒకరిపై అబద్ధపు ప్రేమను చూపి అది నిజమైన ప్రేమని నమ్మించి మోసం చేయటమే. అంతేకాదు, కళ్ళు మూసుకుని నువ్వు ఎవరినైతే నమ్ముతావో వారే నీ కళ్ళు తెరిపించి గుణపాఠం నేర్పుతారు. ఈ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నా. Please like, share and subscribe.